Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం కట్టె పరుగులు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. గోదావరి సైడు మంచి చాలా స్పెషల్ అనమాట. గోదావరి సైడు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కట్టె పరుగులు కూర అంటే చాలా ఇష్టపడతారండి. సో ఎవరైనా కానీ ఈ ఈ కర్రీ అయితే మాత్రం ఇష్టపడకుండా ఎవరు ఉండరు. సో రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఇక్కడ ఈ కట్టెపరుగు చేపలని ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకోవాలి.
అంటే ఉప్పు నిమ్మకాయ రసంతో కడిగితే మనకి జిగురు కానీ స్మెల్ కానీ అలాంటిది ఏమి ఉండదండి. తర్వాత
రుచికి సరిపడా ఉప్పు, అంటే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక మూడు స్పూన్ల కారం, ఒక టీ స్పూను పసుపు, తర్వాత ఒక యాభై గ్రాములు నూనె వేసుకుని ఇలా ముక్కల్లో, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుని ఇలా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడికి మిస్ అయింది, సో వేసుకుని పక్కన పెట్టేసుకోండి ఒక పావు గంట సేపు. తర్వాత ఇక్కడ యాభై గ్రాముల చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. అంటే ఇక్కడ మనకి కట్టెపరుగులు చేపలు వచ్చేసి మనకి కేజీ పావు అయితే ఉన్నాయండి. సో మీరు ఈ విధంగా చూసుకుని కొలతగా మీరు పెట్టుకోండి. తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని అందులో బరకగా పేస్ట్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఈ విధంగా చూపించిన విధంగా బరకగా పేస్ట్ చేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా మధ్యలోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాణీని తీసుకుని ఇలా ఈ విధంగా ఒక యాభై గ్రాములు ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఈ విధంగా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బరకగా తరుగుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇలా ఈ విధంగా వేసేసుకోండి. కేజీ పావు చేపలకి మనకు ఆ ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి గ్రేవీకి. అలాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా అల్లం ముక్కలు ఒక పది పదిహేను, అంటే చిన్న చిన్న ముక్కలు ఒక పది పదిహేను ముక్కలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర ఇలా ఈ విధంగా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. కరెక్ట్గా మనకి కేజీ పావు చేపలకి ఇంత అల్లం ముద్ద ఈ చూపించిన సరిపోతుందండి. అలాగే ఉల్లిపాయలు మనం మూత పెట్టి పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా నీరంతా కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎంతైతే కరెక్ట్గా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నామో అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకునే ముక్కలన్నీ కూడా ఇలా విడివిడిగా ఇలా వేసుకోవాలి. ఈ గ్రేవ్ వచ్చేసి మనం తర్వాత వాటర్ వేసుకున్నప్పుడు వేసేసుకోవాలండి, వేసేసుకోవచ్చు. సో పక్కన పెట్టుకుందాం. అలాగే తర్వాత మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఇలా ఈ విధంగా మగ్గించేసుకోండి. తర్వాత మనం మిగిలిన ఈ కారం వాటర్ని అలాగే చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ పులుసునంతా కూడా ఇలా ఈ విధంగా ముక్కల్లో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా చూపించిన విధంగా చింతపండు అంతా కూడా మెత్తగా గుజ్జులా చేసుకుని ఇక్కడ మనం గరిటె పెట్టకుండా ఇలా నెమ్మదిగా మనం గిన్నెని పట్టుకుని ఇలా ఈ విధంగా కదుపుతూ ఉండాలండి. అది గరిటె పెట్టడం వల్ల ముక్కలు ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. సో తర్వాత ఇలా ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఉప్పు సరిపోయిందే లేదు ఉప్పు కారం మనం ఇక్కడ చూసుకుని వేసుకోవచ్చండి. అయితే ఇక్కడ సరిపడా ఉప్పు, కొంచెం స్పైసీగా కారంగా తినేవాళ్ళైతే కారం వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాం వేసుకోండి. ఒక టేబుల్ స్పూను వేసుకుని ఇలా ఈ విధంగా కలుపుకుని కొత్తిమీర కూడా వేసేసుకుని మీరు కారం ఉప్పు కూడా అన్నీ సరిపడా చూసుకుని ఇప్పుడే వేసేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి ముక్కకు బాగా పడుతుంది. మూత పెట్టేసుకుని కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా ఈ విధంగా మనం మగ్గ మనం కుక్ అవ్వనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా చూపించిన విధంగా ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా కలుపుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ పులుసు అంతా కూడా మనకి మరీ పలచగాను కాకుండా అలా అని మరీ చిక్కగాను కాకుండా మీడియంగా మనకి రావాలి. సో కొంచెం మరగాలండి. ఇంకా కొంచెం మూత పెట్టేసుకుని బాగా మరిగించేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుందండి. మీకు కుక్ అయ్యేటప్పుడు తెలుస్తుంది ముక్క ఉడికిందో లేదో అని. సో ఇలా కొంచెం దగ్గరగా బాగా అయిన అయిన తర్వాత ఇదిగోండి ఇలా గ్రేవీ ఇలా ఈ విధంగా వస్తే చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ మనం ఎక్కువగా మసాలాలు కూడా వాడకుండా మనకున్న ఇంట్లో ఉండే మసాలాలతోనే చక్కగా మనం ఈజీగా అయితే ఈ కట్టుపరుగుల కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా మెత్తగా చక్కగా తినడానికి చాలా రుచిగా మనకైతే రెడీ అయిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Bye friends.